Hi అండి, welcome to our channel Happy Click Vlogs. అందరూ బాగున్నారా? సో మా యొక్క కొత్త ఇల్లునైతే మేము ఇట్లా క్లీన్ చేసుకుంటున్నాము. స్లాబ్ కింద మొత్తము వేస్ట్ మెటీరియల్స్ ఉండే, డస్ట్ డస్ట్ ఉండే, సంటింగ్ మొత్తం ఇప్పేసారు. సో తర్వాతగా ఇది మొత్తం మేము క్లీన్ చేస్తున్నాము. ఇటుక తెప్పించి మొత్తం దాని మీద సర్దినాము. ఇక్కడ వేస్ట్ మెటీరియల్స్ ఉంటే దాన్ని పక్కకు పెట్టి మాకు ఏదన్నా యూజ్ అయ్యేది ఉంటే ఈ ఇటుకల మీద పెట్టుకున్నాము. సో మొత్తము క్లీన్గా ఊకేసినాము ఇద్దరం కలిసి. తర్వాత మొత్తము వాటర్ తోటి కడుగుతున్నాము. మా ఆయన చాలా వరకు కష్టపడిండు. తను నాకంటే ముందుగా వచ్చి ఇక్కడ వర్క్ చేసేలోపు నేను వంట చేసి, మా పెద్ద బాబు స్కూల్కి వెళ్ళిండు, తనకి లంచ్ తీసుకెళ్ళి తినిపించి వచ్చేసేసరికి చాలా వరకు కంప్లీట్ చేసిండు. నేను వచ్చే వరకు అయితే ఎంత వర్క్ ఉందో ఆ వర్క్లో ఇద్దరము షేర్ చేసుకున్నాము. సో వాటర్ తోటి అయితే కడుగుతున్నాము ఇట్లా. సో మొత్తం నీట్గా కడిగేస్తున్నాము. చూడండి మా చిన్న బాబు అయితే ఎట్లా ఆడుతుండో, వాటర్లో ఆడుతుండో. దగ్గరికి తీసుకుంటే రావట్లేడు, ఎత్తుకున్నా రావట్లేడు, ఏడుస్తుండో. అది మా బోరు అండ్ వాటర్ ట్యాంక్. అక్కడ చూడండి మా బాబు ఎట్లా ఆడుతుండో వాటర్లో. నేను ఎత్తుకుంటందుకు వెళ్తే నా దగ్గరికి రావట్లేడు, ఏడుస్తుండు. సో నేను కూడా కడిగినండి లాస్ట్లో కొంచెము.
మా ఆయన అయితే నన్ను ఫుల్గా కామెంట్ చేస్తుండు. మేము ఇలా పైప్ తోటి కడగడం వల్ల మాకు కొంచెం ఈజీ అయింది. బకెట్లతో కడిగేదైతే మాకు చాలా ఇబ్బంది అయ్యేది. సో ఇంతే అండి ఈ వీడియో. మేమైతే ఇట్లా మా ఇల్లుని క్లీన్ చేసుకున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.